అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను జాషువా గారి గబ్బిలము కావ్యములోని ఎనభై ఒకటి నుండి తొంభై పద్యాలను మీకు వివరించబోతున్నాను. ముడిచె నిచ్చట కుంతి కొడుకు ద్రౌపది కొప్పు పగవాని రుదిరంబు పరిమళింప మెరసని చోట నాదరు సాకుటారంబు నిఖిల భారతము కన్నీరు నింపా వెలసని చోట పచ్చల బర్హిపీఠంబు సాజాను రాజు ఆస్థానవాటి పెండ్లాడెని చోట పృథ్వీరాజొక రోజు జయచంద్రుసుతను దోసారగరిమా యుగ యుగాల కదల ఉదరాన జీర్ణించి రాజరక్త నిర్జరములంతేలి నవ్వుచున్న ఢిల్లీ నగరంబు అందంబు తరుగలేదు శిరము నెరియలేదు. ఇచ్చట పాండు మహారాజు అర్ధాంగి అయిన కుంతీదేవికి రెండవ కుమారుడైన భీమసేనుడు తనకు విరోధి అయిన క్రూరుడైనట్టి ఆ దుశ్శాసనుని వేడి నెత్తురుతో ద్రౌపది కొప్పు ముడవగా గుబాలిస్తూ మెరిసింది. ఈ చోటనే యావత్ భారతదేశమంతా బాధపడేలా నా దర్శా కత్తి ప్రకాశించను. ఇచ్చోటనే మొఘల్ చక్రవర్తి అయిన షాజహాను ఆస్థానంలో నెమలి సింహాసనం వెలసెను. ఇచ్చోటనే జయచంద్రరాజు కుమార్తెను పృథ్వీరాజు వివాహమాడాడు. ఇట్టి యుగ యుగాల పురాణ చరిత్ర గాథలన్నిటినీ తన యొక్క గర్భమునందు దాచుకొని రాజుల నెత్తుటి దారా ప్రవాహంలో తేలియాడి ఈ ఢిల్లీ మహానగరము యొక్క వన్నె ఎంత మాత్రమునో తగ్గనే లేదు, శిరము తెల్లబడనూ లేదు కదా. సులతానీ సులతానులు మణిగణాంసుల్ దట్టు మిట్టాడు మేడలలో వాసము చేసినారు.
నిజ రాష్ట్రం బాకటందూలన్ పేదల నోరూర భుజించినారిచట ముక్తారత్న పాత్రంబులన్ కలమాన్నంబు సుఖించినారకిలా భోగ శ్రీ మహాడోలలన్. సుల్తానీ సుల్తానులు మణిమయంబైన కాంతులు శోభాయమానంగా విరజిమ్మే అందమైన మేడలలో నివసించినారు. తమ స్వరాజ్యములోని పేద ప్రజానీకమంతా ఆకలితో అలమటించగా వారు మాత్రము నోరూరేలా మణిమయమైనట్టి రత్నాల పాత్రలలో వరి అన్నముతో కూడిన రుచికరమైనట్టి భోజనమును భుజిస్తూ భోగభాగ్యాలను అనుభవిస్తూ సుఖవంతమైన జీవితాన్ని గడిపారు. కుతుబుద్దీనుడు నిల్పిన కుతుబు మినారనెడు గొప్ప గోపురము సమున్నతమయ్యు చెక్కు చెదరదు శతాబ్దముల నాటి శిల్పచకచకితంబై. కుతుబుద్దీన్ నిర్మించినట్టి కుతుబ్మీనార్ అనే గోపురము ఎంతో ఎత్తైనది అయి ఆ కట్టడము ఇప్పటికీ ఎన్నో శతాబ్దాలు గడిచినా కూడా ఈనాటికి కూడా ఏ మాత్రము చెక్కు చెదరక అలనాటి ఆ శిల్పకళ ఆశ్చర్యమును కలిగిస్తున్నది. చామన ఛాయగలట్టిది కామజనకు అనుంగు భార్య కాలింది వినీలామల కోమల వీచి చామరములు వీచి నీకు స్వాగతమిచ్చు. చామన ఛాయను కలిగినట్టి వాడైన ఆ మన్మధుని తండ్రి అయినట్టి శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన అర్ధాంగి అయినట్టి యమున నల్లనైనట్టి స్వచ్ఛమైన మృదువైనట్టి గాలి వింజామరల అలలతో విసిరి నీకు స్వాగతం పలుకును. సూనుని కాయిలా తనకు చొప్పుడులాగు నమాజు చేసి అల్లా నలరించి యాది మొగలాయి నరేంద్రుడు బాబరుండు మాయూనున కాయురున్నతులు సృష్టి యొనర్చిన చిత్రగాథ ఆగ్రానగరంబు కర్ణ సుభగంబుగ నీకు ఉపన్యసించెడిన్. వ్యాధి బారిన పడ్డ తన కుమారుని జబ్బు తనకు వచ్చునట్లు చేయమని ప్రత్యేకంగా నమాజును చేసి అల్లాను మెప్పించి అలరించి తన కుమారుడైనట్టి హుమయూన్కు ఆయురారోగ్యాలు వృద్ధి నొందునట్లు చేసిన చిత్రగాథను ఆ ఆగ్రా నగరము నీ చెవులకు వినసొంపుగా వివరిస్తుంది కదమ్మా. సాజాను అశ్రు జలకనా మీ జగము పురంద్రిదాల్చు ఏడవనగా ముంతాజమహలు నిద్రించెడు తాజమహలు దృశ్య మద్భుతంబు పతంగి. ఓ పక్షి, మొఘల్ చక్రవర్తి అయిన షాజహాను తన భార్య అయినట్టి ముంతాజ్ మహల్ మీద ఉన్న ప్రేమకు చిహ్నంగా కార్చినటువంటి ఒక కన్నీటి చుక్క ఈ తాజ్ మహల్ అనే అద్భుత కట్టడము. ఈ అద్భుతమైన కట్టడము ఈ భూమి అనే వనిత తన ఏడవ నగగా ధరించి అలంకరించుకుంటుంది. అనగా ఈ తాజ్ మహల్ కట్టడము ప్రపంచ వింతలలో ఇది ఒక వింత అని అర్థము. కుహనా గోపుండాగమ రహస్యమగో గీత బాహిరము చేసిన శ్రీమహిత కురుక్షేత్రంబునా విహారమునరించి పొమ్ము విహగవదూటి. ఓ గబ్బిలమా, మాయ గోపాలుడైన శ్రీకృష్ణుడు గొప్ప అయిన వేదసారమైనట్టి భగవద్గీతను అర్జునునకు బోధించినట్టి ఒక గొప్ప మహిమాన్వితమైన రణభూమి అయిన కురుక్షేత్రములో విహారము చేసి వెళ్ళవమ్మా. సుజనస్తుత్యుండు బోధిసత్వధరణీసుండర్ధరాత్రంబున నిజవాసంబు పరిత్యజించి అతి శాంతి స్థాపనేచ్చ మనోంబుజుడై బిచ్చపు గిన్నెందాల్చిన మహాపుణ్య ప్రదేశంబులన్ మజలీసేయుము రెండు నాళ్ళు కగబామా జన్మ సిద్ధించెడిన్. ఓ పక్షి సుందరి, సజ్జనులతో స్తుతించబడే రాజైన గౌతమ బుద్ధుడు అర్ధరాత్రి సమయంలో తన గృహమును వీడి ఈ సువిశాల విశ్వములో అత్యంతగా శాంతి స్థాపన చేయాలనే కోరికచే భిక్షా పాత్రను చేతిన పట్టుకొని తిరుగాడిన పుణ్యక్షేత్రాలలో ఒకటి రెండు రోజులు ఉండినట్లయినా నీ జన్మకు ఒక సార్థకత చేకూరుతుంది కదమ్మా. లుంబినీ వన పరిమళోల్లసితమగుచు ఏగుదెంచెడు నీ కర్గమీయన్ కలదు గౌతముండాదరించిన కనకహంస నీరు కలియని మధుర గోక్షీరధారా. లుంబినీ వనము పరిమళాలతో వికాసభరితమై పోతూ వస్తున్నట్టి నీకు ఆ గౌతమ బుద్ధుడు ఆదరించినట్టి బంగారు హంస నీళ్లు కలపనట్టి అతి మధురమైన తీయటి ఆవు పాలతో అర్ఘ్య పూజా ద్రవ్యం గైకొని ఎదురు వస్తుంది కదా. దర్శింపగలవు గౌతమ బుద్ధదేవుని ప్రాచీన భరత శిల్పంబునందు సాధింపగలవ హింస మంత్రరాజంబు శాక్యసింహుని కాలి జాడలందు తెలిసికోగలవు బౌద్ధుల సాహితీ సేవా అమరసింహుని కవిత్వమునయందు వీక్షింపన్గలవు కపిల వస్తు నగరంబు నాశన దేవ్య దీనంబునందు రెండు వేలేండ్ల క్రింద నిద్రించుచున్న మౌర్యరాజుల విపుల సామ్రాజ్య చరిత ఏ కరువు పెట్టు ప్రకృతి ఎందాకలించి వెచ్చ వెచ్చని కన్నీరు విడువన్ కలవు. గౌతమ బుద్ధదేవుని మన అతి ప్రాచీన భారతదేశపు శిల్పాలలో చక్కగా చూడగలిగెదవు. అహింసావ్రతమనే శ్రేష్టమైన మంత్రమును ఆ పవిత్రమూర్తి అయిన గౌతమ బుద్ధుని అడుగుజాడలలో సాధించగలవు. బౌద్ధుల సాహిత్య సేవ గూర్చి అమరసింహుని కవిత్వంలో చక్కగా చూడగలుగుతావు. నాశనదేవి ఆధీనములో ఉన్నట్టి ఆ కపిలవస్తుపుర నగరాన్ని చూచెదవు. రెండు వేల ఏళ్ల సంవత్సరము నుండి నిద్రావస్థలో ఉన్న మౌర్య రాజుల యొక్క సువిశాల సామ్రాజ్యము యొక్క చరిత్రను, ప్రకృతిలోని సోయగాలను నీకు వివరిస్తుంటే అర్థమును చేసుకొని ఒక వెచ్చనైన కన్నీరు బొట్టును విడిచి వెళ్ళుము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.